అందరికీ నమస్కారం అండి. శ్రావణ మాసంలో వచ్చే మంగళవారము శుక్రవారాలకు ఎంతో ప్రాధాన్యత ఉంది. వరలక్ష్మి వ్రతం చేసుకున్నప్పుడు, శ్రావణ మంగళవారం నోములు నోచుకున్నప్పుడు ముత్తైదువులకు తప్పకుండా వాయనం ఇస్తారు. ఎంతో శక్తివంతమైన వరలక్ష్మి వ్రతము పూర్తయిన తర్వాత ముత్తైదువుకు వాయనం ఇచ్చేటప్పుడు కొన్ని నియమాలు తప్పకుండా పాటించాలి. వాయనం ఎలా ఇవ్వాలి, వాయనంలో ఏమి ఇవ్వాలి, ఎలాంటి పొరపాట్లు చేయకూడదో ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. వాయనంలో తప్పకుండా పసుపు, కుంకుమ, వక్కలు, తమలపాకులు, గాజులు, జాకెట్ ముక్కలు, పసుపు కొమ్ము, ఒక రూపాయి నాణెము, నానబెట్టిన శనగలు, పూలు, పండ్లు వంటివి నోములు వ్రతాలు చేసుకునేటప్పుడు మహిళలు ఇచ్చే వాయనంలో చూసుకోవాలి. వరలక్ష్మి పూజ చేసుకున్న తర్వాత వాయనం ఇచ్చేవారు ముగ్గురు లేదా ఐదుగురు లేదా తొమ్మిది మంది ముత్తైదువులను ఇంటికి ఆహ్వానించాలి. తరువాత ఇంటికి వచ్చిన ముత్తైదువులకు కుంకుమ బొట్టు పెట్టి గంధం రాయాలి. తరువాత పాదాలకు నిండుగా పసుపు రాయాలి. వాయనం తీసుకోవడానికి వచ్చిన మహిళలకు కొద్దిగా పసుపు ముద్దను మంగళసూత్రాలకు పెట్టుకోవటానికి ఇవ్వాలి. పసుపు ముద్ద అంటే ఒక చిన్న ప్లేటులో పసుపు తీసుకొని కొద్దిగా నీరు పోసి కలిపి ముద్దలా చేసి ఇవ్వాలన్నమాట. తరువాత ముత్తైదువుల చేతులకు తోరణాలు కట్టాలి. ఇంటికి వచ్చిన మహిళామణులకు వాయనం అందించాలి. ఒక ప్లేట్ తీసుకొని అందులో పైన చెప్పిన పదార్థాలతో ముందుగానే వాయనం సిద్ధం చేసుకోవాలి. వాయనంలో జాకెట్ ముక్క పెట్టి రెండు తమలపాకులు పెట్టాలి. తమలపాకు కాడలు వాయనమిచ్చే వారి వైపు, చివరలు వాయనం తీసుకునే వారి వైపు ఉండాలి. తరువాత జాకెట్ ముక్కలో ఉంచిన తమలపాకులో పసుపు, కుంకుమ, రెండు వక్కలు, గాజులు, రెండు పండ్లు, పూలు, పసుపు కొమ్ము, రూపాయి నాణెము, నానబెట్టిన శనగలు పెట్టుకోవాలి. వాయనాన్ని సిద్ధం చేసుకున్న తరువాత ఇంటికి వచ్చిన ముత్తైదువులకు అందించి వారి ఆశీర్వాదం తీసుకోవాలి. మీరు చేసుకున్న ప్రసాదాలను వారికి పంచిపెట్టాలి. వాయనం ఇచ్చేటప్పుడు శ్లోకాన్ని పఠిస్తూ వారి యొక్క ఆశీర్వాదం తీసుకోవాలి. ఇందిరా గృహాత్ను ఇందిరా వైదదాతిచ ఇందిరా తారికా వ్యభ్యం ఇందిరాయే నమో నమః అనే మంత్రాన్ని పఠిస్తూ ముత్తైదువులకు వాయనం ఇవ్వాలి. వాయనం ఇచ్చే వారిలో ఎవరైనా చిన్నవారు గనక ఉన్నట్లయితే ఆశీర్వాదం కోసం అక్షింతలు వారి చేతిలో పెట్టి వారి గాజులకు నమస్కారం చేసుకొని ఆ అక్షింతలు తీసుకొని తలపైన వేసుకోవాలి. వరలక్ష్మి వ్రతం చేసుకున్న తరువాత ముత్తైదువులకు ఇలా వాయనం ఇచ్చినట్లయితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం లభిస్తుంది. వాయనం ఇచ్చే విషయంలో కొన్ని పొరపాట్లు అసలు చేయకూడదు. వాయనంలో ఇచ్చే పండ్లు కుళ్ళిపోయినవి, పాడైపోయినవి ఉండకూడదు. అలాగే పాడైపోయిన వక్కలు, వాడిపోయిన తమలపాకులు, పూలు మొదలైనవి ఉంచకూడదు. మంచి రకమైన శనగలు మాత్రమే వాడాలి. వాయనంలో ఇచ్చే ప్రతి వస్తువు కూడా మంచిగా ఉంటేనే వ్రతఫలం దక్కుతుంది.
నాసిరకం వస్తువులు ఇచ్చినట్లయితే ప్రతికూల ఫలితాలు కలుగుతాయి. వరలక్ష్మి వ్రతం చేసుకున్న తర్వాత ఇచ్చే వాయనంలో ఒక్క పండు ఉంచకూడదు. ఎప్పుడు వాయనం ఇచ్చినా అందులో రెండు పండ్లు ఉండేలా చూసుకోవాలి. వాయనం తీసుకున్న మహిళలు తమకు వాయనంగా వచ్చిన వాటిని గృహంలోనే ఉంచుకోవాలి. అంతేకాని తమకు ఇచ్చిన వాటిని ఇంకొకరికి వాయనంగా ఇవ్వకూడదు. వాయనం తీసుకునే ముత్తైదువులను గౌరవంగా చూసుకోవాలి. వాయనం ఇచ్చేటప్పుడు వారి పట్ల అగౌరవం చూపకూడదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకుంటే మేం పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.